TV6 24/7 NEWS కి స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం తాళ్లూరు వెంకటాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ తోటకూర శేషగిరిరావు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా రాజులపాటి లాలేను ఎన్నుకుని శుక్రవారం నామినేషన్ వేయించారు. ఈ సందర్భంగా శేషగిరిరావు, సర్పంచ్ అభ్యర్థి, కార్యకర్తలు ఏమి మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే చూద్దాం.
నా పేరు తోటకూర శేషగిరిరావు.
సెంటర్.
నేను మాజీ సర్పంచ్ని. 1981లో నేను సర్పంచ్గా కొనసాగాను. బీసీ జనరల్ తాళ్ళూరు గౌడాస్ నుంచి రాజులపాటి లాలయ్య సన్ ఆఫ్ కోటయ్య అనే వ్యక్తికి మేము ఈ పదాన్ని మా పార్టీ తరఫున ఇచ్చాం. మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలపరిమితిలో 20 ఇండ్లు తీసుకొచ్చి అతి పేదలకి, అన్ని వర్గాల వారికి, అన్ని పార్టీల వారికి సమాన పాళల్లో ఇచ్చాం. 93 రేషన్ కార్డులు ఇప్పించాం. ఇది ఈ కాల పరిమితిలో ప్రతి దరిదాపుగా ఈ గ్రామంలో ఒక 15 ఇళ్ళకే కరెంటు బిల్లులు కడుతున్నారు. మిగిలిన వారంతా కూడా ఉచిత కరెంటునే వాడుకుంటున్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి అందరూ హ్యాపీగా బియ్యాన్ని తింటున్నారు, వంట చేసుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఉచిత బస్సు, ఉచిత విద్యుత్తే కాదు, ఉచిత బస్సుతో సహా ఇచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే రైతు వారీగా ఇక్కడ గ్రామాలలో నాగార్జున సాగర్ నీరు 1981లో వెంకటాద్రి సాగర్తో వచ్చింది. ఆ తర్వాత కాలంలో ఈ మధ్యకాలం అనూహ్యంగా ఈ సంవత్సరం జూన్ 13వ తారీఖు నాడు ఈ గ్రామంలోకి ఈ జలాలు, గోదావరి జలాలు తుమ్మల నాగేశ్వరరావు తీసుకొచ్చి అప్పచేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ అభ్యర్థిని మేము కాంటెస్ట్ చేయించేటప్పుడు ఆలోచన ఆచితూచి గ్రామంలో ఉదారంగా ఉండే వ్యక్తి కావాలన్న ఉద్దేశంతో చిన్న కుటుంబీకుడైనా కూడా 2 ఎకరాల రైతే అయినా మేము అతన్ని ఎన్నుకోవడం జరిగింది. 10 వార్డులు, సర్పంచ్ అభ్యర్థి. రాబోయే ఇతను ఆ టైంలో మేము చేయగలిగిన కార్యక్రమాలు ఏంటంటే ప్రతి గల్లీ గల్లీకి నేను సీసీ రోడ్డు వేయాలనేది నా నినాదం. నేను వేయగలుగుతానని సవాలుగా చెప్తున్నాను. అభివృద్ధి అనేది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు చాలా చాలా లాభం అనిపిస్తుంది. ఇన్ని కార్యక్రమాలు, నేను చెప్పిన కార్యక్రమాలు ఇంకా చాలా కార్యక్రమాలు చేశారు, ఇంకా చేయబోతున్నారు. గతం ప్రభుత్వాలలో ఏంటంటే నాలాంటి రైతు, పెద్ద రైతుకి ఉపయోగపడదు కానీ సామాన్యుడికి ఉపయోగపడాల.
నాకు 100 ఎకరం అంటే 100 ఎకరానికి రైతు బంధు ఇచ్చాడే తప్ప ఇవాళ చిన్న రైతులకు వస్తున్నాయి. చిన్న చిన్న వాళ్ళకి బ్యాంకులు రుణమాఫీ వచ్చింది. ఇచ్చిన రుణమాఫీ కూడా వచ్చిన సంవత్సరంలోనే ఒకేసారి ఒకే అటెంప్ట్లో తీసేయడం అనేది గొప్పతనం. గత ప్రభుత్వంలో ఏంటంటే 2 సంవత్సరాల తర్వాత మొదలుపెట్టి 1,00,000 రూపాయలు రుణమాఫీ అంటే 25,000 రుణం కట్టేవాడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 25,000, 3 సంవత్సరాలు 3 25,000 పెడితే వడ్డీలే సరిపోయినాయి తప్ప అసలుకి జమగాల. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాం. ఇంకెన్నెన్నో కార్యక్రమాలు మాకు చేయడానికి మాకు ఎమ్మెల్యే పూర్తి సహాయ సహకారం. ఎందుకంటే నేను సీనియర్గా ఉన్నాను కాబట్టి నేను దాదాపు మండలంలోనే దాదాపు కాన్స్టిట్యూన్సీలోనే ఒక సీనియర్ని అయి ఉన్నాను కాబట్టి మాకు ఎప్పుడు ఈ టైంలో ఏ టైంలో ఎన్ని నేను కాల్ చేస్తే కాల్ రిసీవింగ్ ఉంది. నేను చెప్పిన పనిని తూచా తప్పకుండా, ఎందుకంటే ఆచి తూచి అడుగుతాను. చెప్పిన పని చెప్పినట్లుగా ఆచరణకి సాధ్యంగా ఉంది, సాధ్యం చేస్తున్నారు, ఇంకా చేయబోతారు. ఇప్పుడు కూడా నేను ఈరోజు నామినేషన్ వేస్తానంటే నామినేషన్ దగ్గరికి డాక్టర్ మట్టా దయానంద్ గారు వచ్చాడు, మన ఏఎంసీ చైర్మన్ వచ్చింది, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
వచ్చారు దయానంద్.
మీ పేరు, ఊరి పేరు, మీ పార్టీ పేరు.
మాది తాళ్ళూరు గ్రామం. మరి ఈ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి అధిక మెజార్టీతో గెలుస్తామని గ్యారెంటీ ఉంది. మా తోటకూర శేషగిరిరావు గారి తరపున, మరి మట్టా దయానంద గారు, మట్టా రాగమయి గారి తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాను. ఈ గ్రామానికి మరి ప్రతి ఒక్క పని చేస్తానని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
రామకృష్ణ, తాళ్ళూరు వెంకటాపురం, తాళ్ళూరు వెంకటాపురం గ్రామ అధ్యక్షుడిని. ఇట్లనే మా బాబాయే రాజులపాటి లాలయ్య గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రెసిడెంట్కి ఎన్నుకోవటం జరిగింది. మేము సీనియర్గా మా శేషగిరిరావు గారు అమ్మటే ఎన్ను దన్నంటూ ఉంటూ ఎప్పుడూ కూడా ఆయన గారి అమ్మటే తిరుక్కుంటూ ఉంటూ ఇట్లనే మా బాబాయ్ గారిని ప్రెసిడెంట్కి ఎన్నుకొని ఆయన గారు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఈ ప్రెసిడెంట్ని ఒక్కసారి ప్రజలు మాకు అవకాశం ఇస్తే ఎన్నో మేము ఇప్పుడు చాలా పనులు మేము రయ్యి బొగులు అనకుండా చాకరీ చేసి పెడతాం. అట్లానే ముందు ముందు కూడా చేసి మీకు అవకాశాన్ని ఇస్తామని చెప్పేసి చెప్పుకున్నందుకు ధన్యవాదాలు.